ఫ్రెండ్స్, వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరూ కూడా నా నిన్ను నమస్కారాలు. ఇప్పుడిప్పుడే ఒక latest update news అయితే రావడం జరిగింది. అది కూడా వీరికి పెన్షన్ కట్ అంటూ ఒక latest update news అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇకపై బోగస్ సర్టిఫికెట్తో పెన్షన్లు పొందే వారికి చెక్ పెట్టాలని ఏపీ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్స్, అదేవిధంగా దివ్యాంగులకు రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని, అయితే వీటిని దుర్వినియోగం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మంత్రి స్వామి పేర్కొన్నారు. ముఖ్యంగా ఎవరైతే బోగస్ సర్టిఫికెట్తో అనగా నకిలీ సర్టిఫికెట్తో పింఛన్లు పొందుతున్నారో వారిని వెంటనే గమనించి పెన్షన్లను కట్ చేస్తామని, అలాగే చట్టపరంగా కూడా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. దీనికి సంబంధించి ఒక ప్రణాళికలను సైతం రూపొందించినట్లు పేర్కొన్నారు. అర్హులైన లబ్ధిదారులందరికీ సంక్షేమ పథకాలు అందించడమే తన లక్ష్యమని ఈ సందర్భంగా మంత్రి స్వామి పేర్కొన్నారు. ఇప్పటికే ఇందులో భాగంగా వృద్ధాప్య పెన్షన్లు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు ఇలా సమాజంలో నిస్సహాయులైన వారందరికీ తమ ప్రభుత్వం సంక్షేమం అమలు చేస్తుందని ఆయన పేర్కొన్నారు. అదే సమయంలో సంక్షేమం పక్కదారి పట్టకుండా కాపాడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉందని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ఎవరైనా బోగస్ సర్టిఫికెట్తో పెన్షన్లను పొందుతున్నట్లు తెలిస్తే వెంటనే అధికారుల దృష్టికి తీసుకుని రావాలని కూడా ఆయన ప్రజలకు సూచించారు. ఇలా చేయటం వల్ల సంక్షేమం పక్కదారి పట్టకుండా లబ్ధిదారులకు చేరుతుందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడిన అనంతరం పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. పలు రకాల పెన్షన్లను మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళల పెన్షను నాలుగు వేలకు పెంచగా
ట్రాన్స్జెండర్లు, గీత కార్మికులు, మత్స్యకార వర్గాలకు సైతం పెన్షన్ను నాలుగు వేలకు పెంచింది. ఇక దివ్యాంగుల పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా పూర్తిగా వైకల్యం ఉన్న దివ్యాంగులకు పెన్షన్ ఐదు వేల నుంచి పదిహేను వేలకు పెంచారు. తీవ్ర అనారోగ్యంతో బాధపడే వారికి ఐదు వేల నుండి పదివేలకు పెన్షన్ పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు.
ఇక ఈ సంక్షేమ పథకాలకు పెద్ద ఎత్తున నిధుల సమీకరణ జరుగుతుంది. అయితే ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమం పక్కదారి పట్టకుండా ఉండాలంటే ఖచ్చితంగా అర్హులైన వారికి మాత్రమే ఈ పెన్షన్లు అందాలని మంత్రి స్వామి పేర్కొన్నారు. త్వరలోనే అనర్హులను గుర్తిస్తూ చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్నో latest update news కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.